Daddy, daddy, wish you happy new year 2024. Let me play, let me sing, let me dance, mummy. Let me fly, let me laugh, let me sleep, daddy. 5 o'clock లేపారు, ముఖాన నీళ్లు చల్లారు. ఆ చల్లటి నీళ్లు మా కన్నీళ్లతో కలిసిపోయాయి. టిఫిన్ రెడీ అని అంటారు, నోట్లో పెట్టి నెట్టేరు. ఆకలి లేతే అమ్మా అంటే చెంపన ఒకటి ఇచ్చేరు. లల్ల లల్ల లల్లల్లా లల్లల లల్లల లల్లల్లా లల్లల లల్లల్లా. రిక్షావాడు వస్తాడు, సైరను బాగా కొడతాడు. నలుగురు పట్టే రిక్షాలో నా 20 మందిని ఎక్కించేడు. నడిపేటి ఆటోలో నా ట్రాఫిక్ జాముల్లో నా సాలే అంటూ ఆనందంగా బడిలో మే అడుగులు పెడతాము. పొల్యూషన్ పీల్చి మెదడు పాడైపోయింది డాడీ, సొల్యూషన్ రాక మ్యాథ్స్ ఫెయిల్ అయిపోయానే మమ్మీ. టీచర్ కొట్టే దెబ్బల కోసం తయారుగున్నాను. Mummy, mummy, daddy, daddy. ప్రీకేజీలో వేశారు, ఎల్కేజీకి పంపారు. బండెడు బుక్స్ వీపున వేసి యూకేజీలో నెట్టారు. పుస్తకాలు మోసి మోసి నడుమే వంగిపోతుంది. భవిష్యత్తులో గూని వచ్చునని భయమే పుడుతుంది. ఫస్ట్ ర్యాంకు రాకుంటే పట్టుకొని కొడతారు. 60 మందికి ఫస్ట్ ర్యాంకును టీచర్ ఎట్లా వేస్తుంది? పప్పుల్లే పిండి చేసే రుబ్బు రోలులాగా నేను, పప్పుల్లే పిండి చేసే రుబ్బు రోలులాగా నేను, పుస్తకాలు రుబ్బి రుబ్బి 5 ఏళ్లకే బామల్లా కళ్ళజోడు పెడతాము. కాన్వెంటుల ఆటలు ఆడు గ్రౌండే లేదే మమ్మీ, కాళ్ళకు తాళ్ళు కట్టి పడేసిన నెమళ్ళమయ్యాము. Mummy, mummy, daddy, daddy, wish you happy new year 2020.